అక్టోబర్ 7 ఇజ్రాయెల్ చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేదు. గతేడాది అదే రోజున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పై మారణ హోమాన్ని సృష్టించారు. మ్యూజిక్ కాన్సర్ట్ పై దాడి చేసి 1200 మంది ప్రాణాలు తీసి మరో 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు. దీంతో అప్పటి నుంచి ఇజ్రాయెల్ హమాస్ అంతమే లక్ష్యంగా భీకర యుద్ధం చేస్తుంది. దాదాపు ఏడాది గడుస్తున్నా ఈ యుద్ధానికి ఎక్కడా బ్రేక్ పడడం లేదు. ఇప్పుడు అదే తరహాలో ఇజ్రాయెల్ పై దాడులు చేసేందుకు Lebanon militant group Hezbollah plan చేస్తుంది. దీంతో వెంటనే అలర్ట్ అవుతున్న తమ ప్రజలు భద్రతకు ముప్పు వాటిల్లితే చూస్తూ ఊరుకోమని ఇజ్రాయెల్ హెచ్చరిస్తుంది. హిజ్బుల్లా దాడులు చేసేలోపే లెబనాన్ లో భూతల దాడులు చేసేందుకు సిద్ధమవుతుంది. దీంతో ఇప్పుడు మరో భీకర యుద్ధం ప్రారంభం కాబోతుంది.
ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడులకు ప్రతీకారంగా ఏడాది కాలంగా పశ్చిమాసియా ప్రాంతం రగిలిపోతోంది. హమాస్ మిలిటెంట్లు 1200 మందిని పొట్టన పెట్టుకోవడాన్ని సహించలేకపోయిన ఇజ్రాయెల్ భీకరంగా దాడులు చేస్తోంది. అప్పట్నుంచి విరామం లేకుండా హమాస్ అంతమే లక్ష్యంగా గాజాపై విరుచుకుపడుతోంది. ఈ నేపథ్యంలో హమాస్కు మద్దతుగా హిజ్బొల్లా ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. దీంతో అటు హమాస్ ఇటు హిజ్బొల్లాతో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది. కొద్ది రోజుల నుంచి లెబనాన్ ఇజ్రాయెల్ మధ్య పరిస్థితులు భీకరంగా మారాయి. దీంతో లెబనాన్లోని హిజ్బొల్లా ఆపరేటర్లు ఉపయోగించే పేజర్లు, వాకీటాకీలను పేల్చేసింది. ఆ తర్వాత వరుసగా కమాండర్లను హతమార్చడంతో పాటు ఆ సంస్థ చీఫ్ నస్రల్లాను మట్టుబెట్టింది. అయితే తమపై ఎవరైనా దాడి చేసేందుకు ఆలోచన చేస్తే చాలు వాళ్ల పని పడతామని పదే పదే నెతన్యాహు హెచ్చరిస్తున్నారు. తాజాగా ఇజ్రాయెల్పై దాడి చేసేందుకు హిజ్బొల్లా చేసిన ప్లాన్ను ఇజ్రాయెల్ తెలుసుకుంది. అక్టోబర్ 7 తరహా దాడులు చేసేందుకు వీలుగా హిజ్బొల్లా సన్నాహాలు చేసుకుంటోందని ఇజ్రాయెల్ ఆరోపించింది. ఐడిఎఫ్ ప్రతినిధి డానియల్ హగారి ఈ విషయాన్ని వెల్లడించారు. దక్షిణ లెబనాన్లో గ్రామాల్లోని ఇళ్లను వాడుకుని దాడులు చేయడానికి సిద్ధమైందన్నారు. ఇజ్రాయెల్ సరిహద్దుల్లోని లెబనాన్ గ్రామాలను దాడులకు అనుగుణంగా సైనిక స్థావరాలుగా హిజ్బొల్లా మార్చేసింది. ఇక్కడి పథకానికి కాంకర్ the Galilee అని పేరు పెట్టింది. తమ సరిహద్దుల్లో మరోసారి అక్టోబర్ 7 తరహా ఘటనలు జరగనీయమని హగారి అన్నారు. 2006 ఐరాస తీర్మానం 1701 ప్రకారం లిటానీ నది దక్షిణ భాగంలో హిజ్బొల్లా సైనిక మోహరింపులపై నిషేధం ఉందని హగారి గుర్తు చేశారు. ఈ ప్రాంతం లెబనాన్ దక్షిణ సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలో ఉందన్నారు. ఈ తీర్మానం చేసి 18 ఏళ్లు దాటినా హిజ్బొల్లా దక్షిణ లెబనాన్లో ఆయుధాలతో తిరుగుతోందని విమర్శించారు. లెబనాన్ ప్రభుత్వం, ప్రపంచం ఇప్పటి వరకు హిజ్బొల్లాను తమ సరిహద్దుల నుంచి దూరంగా పంపలేకపోయాయని తెలిపారు. తమ కోసం ఆ పని తామే చేయక తప్పని పరిస్థితి నెలకొందన్నారు. తాము 1701 తీర్మానాన్ని పూర్తిగా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు లెబనాన్ ప్రధాని నజీబ్ మికాతి ప్రకటించారు. లెబనాన్ సైన్యాన్ని మాత్రమే లిటానీ నది దక్షిణ భాగంలో మోహరిస్తామన్నారు. ఇక ఇజ్రాయెల్ సైన్యంలో అత్యంత శక్తివంతమైన దళాల్లో ఒకటైన డివిజన్ 98 పారాట్రూపర్ కమాండోలు సోమవారం రాత్రి దక్షిణ లెబనాన్లోకి అడుగుపెట్టారు. దీనికి బ్రిగేడియర్ జనరల్ గై లెవీ నాయకత్వం వహిస్తున్నారు. ఈ డివిజన్ హమాస్కు కీలకమైన ఖాన్ యూనిస్ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవడంలో కీలక పాత్ర పోషించింది. డిసెంబర్ 2023 నుంచి మార్చి 2024 వరకు అక్కడి పోరులో పాల్గొంది. హిజ్బొల్లాను పూర్తిగా అంతం చేసే లక్ష్యంతో ఇప్పటి వరకు లెబనాన్పై వైమానిక దాడులతో విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు భూతల దాడులు చేపట్టేందుకు ఇజ్రాయెల్ సేనలు ఆ దేశంలోకి ప్రవేశించాయి. ఈ తరుణంలో సరిహద్దు ప్రాంతాల్లోని లెబనాన్ పౌరులు తమ ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ ఆదేశించింది. దీనికి సంబంధించిన ప్రకటనను ఆ దేశ సైన్యం ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. సరిహద్దు నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటున్న పౌరులంతా ఖాళీ చేయాలని అందులో పేర్కొంది. 2006లో ఇజ్రాయెల్ హిజ్బొల్లా యుద్ధం తర్వాత రెండింటికి మధ్య యుఎన్ బఫర్ జోన్గా కొంత ప్రాంతాన్ని ప్రకటించింది. దాని ఉత్తర అంచు భాగంలో లిటానీ నది ఉంటుంది. సరిహద్దు నుంచి అక్కడి వరకు 30 కిలోమీటర్ల దూరం ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఖాళీ చేయనున్న ప్రాంతం దానిని మించి ఉంది. ఇజ్రాయెల్ భూతల దాడుల గురించి ప్రకటన చేసిన తర్వాత తొలిసారి హిజ్బొల్లా స్పందించింది. ఇజ్రాయెల్ బలగాలు లెబనాన్లోకి ప్రవేశించాయనేది అవాస్తవమని హిజ్బొల్లా ప్రతినిధి మహమ్మద్ అఫీఫీ తెలిపారు. శత్రువులతో నేరుగా పోరాడేందుకు తమ ఫైటర్స్ సిద్ధంగా ఉన్నారన్నారు. ఇజ్రాయెల్ వైపు మధ్యశ్రేణి క్షిపణులు ప్రయోగించామని, అది ప్రారంభం మాత్రమే అని హెచ్చరించారు. ఇజ్రాయెల్ సైన్యం మొదట సరిహద్దులో వైమానిక దాడులు నిర్వహించి భూతల దాడులకు మార్గం సుగమం చేసుకుంది. అయితే 2006లో ఇలాంటి ప్రయత్నం ఇజ్రాయెల్కు ఇబ్బందికర వాతావరణం సృష్టించింది. మళ్లీ అలాంటి సమస్యలు రాకుండా సరిహద్దుల వద్ద ఉన్న స్థావరాలపై మాత్రమే దాడులు చేస్తోంది. హిజ్బొల్లా లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తోన్న భీకర దాడుల్లో ఇప్పటి వరకు 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.